హాయ్ అండి, welcome to Nandu Dev vlogs. మనం యాగంటి నుంచి ఇప్పుడు రవ్వలకొండకైతే వెళ్తున్నాము. రవ్వలకొండ బనగానపల్లి నుంచి సరిగ్గా 5 కిలోమీటర్ దూరంలో అయితే ఉందండి. మనకు మెయిన్ రోడ్లోనే అయితే రవ్వలకొండకు దారి అని అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి నేరుగా వెళ్ళిపోవడమే. ఈ దారి మొత్తం ఇలాగే ఎవరూ లేని ఏకాంత ప్రదేశం లాగా ఉంటుందండి. కానీ అలాగే ముందుకు వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా అక్కడైతే ఉంటారు అందరూ. మనకి దారిలో అయితే ఎవరు కనపడరు అనమాట. కొంచెం భయం అయితే అవుతుంది. అసలు ఇక్కడికి ఎవరైనా వెళ్తారా లేదా చూసేకి, మేము ఒకటే వెళ్తున్నాము అని అయితే మేమైతే అనుకున్నాము. కానీ అక్కడ రవ్వలకొండ పుణ్యక్షేత్రానికి వెళ్ళిన తర్వాత మాకు అర్థమైంది, అక్కడ చాలామంది యాత్రికులు అయితే ఉన్నారు. బస్సుల్లో, వెహికల్స్లో వస్తూ ఉన్నారు. అయితే దారిలో అయితే ఎవరు కనపడరు, కానీ ఇక్కడ ఆల్రెడీ వచ్చి ఉన్నారన్నమాట. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతూనే ఉంటుంది.
అన్నదానం జరుగుతున్నది కావున భక్తులు స్వీకరించిందిగా కోరుతున్నాం.
శ్రీ అచ్చమాంబ గారి గోవుల పాలకుడైన శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు ఇక్కడ గోవులను మేపడానికైతే వచ్చేవారన్నమాట ఈ రవ్వలకొండకు. యాగంటి నుంచి మేము రవ్వలకొండకు రావడానికి మధ్యాహ్నం దగ్గర దగ్గర 1 o'clock అయితే అయిందండి. ఈ టైంలో ఈ క్షేత్రం అయితే క్లోజ్ చేసి ఉంది. ఇక్కడైతే మీరు వీరబ్రహ్మం గారి విగ్రహం అయితే చూడొచ్చు పాము పడగలతో. అక్కడే అచ్చమాంబ గారిని కూడా చూడొచ్చు పక్కనే. ఇక్కడ అప్పట్లో వాడిన బావి అయితే మనకి కనిపిస్తూ ఉంది. అక్కడ దూరంలో మీరు ఒక పాము పుట్ట కూడా చూడవచ్చు. అక్కడి నుంచి అలాగే ఎడమవైపు వస్తే మనం ఇంకో దేవాలయం అయితే చూడొచ్చు. ఇక్కడ వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాస్తున్నట్లు విగ్రహం అయితే ఉందండి. ఈ దేవాలయాన్ని దర్శించుకున్నాక అలాగే కొంచెం ముందుకు వెళ్తే మనము గోశాలనైతే చూడవచ్చు అనమాట. ఇదే అండి గోశాల. ఇక్కడ నుంచి కుడివైపుకి తిరిగితే మనము బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన గుహకైతే వెళ్తాము. ఇలాగే స్ట్రైట్గా ముందుకు వెళ్తే మనమైతే గుహ దగ్గరికి వెళ్ళిపోతాము. అక్కడ పర్ హెడ్ ఎంట్రీ టికెట్ అయితే 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఇదే అండి శ్రీ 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 వీరప్పయ్య స్వామి గారు అంటే బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన గుహ అన్నమాట. ఇక్కడ ఎడం వైపు ఒక శివలింగము మరియు నంది అయితే ఉందండి. అక్కడ నుంచి ముందుకు వెళ్ళి మనం ఆ కౌంటర్లో అయితే టికెట్ అయితే తీసుకొని అలాగే లోపలికి వెళ్ళాలండి. నేనైతే ఇక్కడికి వెళ్ళినప్పుడు ముందుగా చూసి ఇదైతే ఒక బావి అయితే అనుకున్నాము. ఇందులో మేము వెళ్ళాలైతే అస్సలు ఊహించలేదనమాట. ఇది ఒక బావి, ఇందులో వాటర్ ఉంటుందేమో అనుకున్నాము. కానీ లోపల చూస్తే స్టెప్స్ ఉండి దారి అయితే ఉంది లోపలికి అనమాట. మనం ఇక్కడికే వెళ్ళాల్సింది. మేము ఈ దారిని అయితే చూసి షాక్ అయితే అయినామన్నమాట. ముందుగా నేను జెస్సీ అయితే వెళ్ళామండి. అయితే ఈ దారి చూసినాక నాకైతే భయం అయింది. అయితే చిన్న పిల్లల్ని పిలుచుకొని పోవచ్చో లేదో, ఇక్కడ ఆక్సిజన్ ఉంటుందో లేదో అని చాలా భయం అయింది. లోపలికి అయినాక జెస్సీ అయితే భయపడుతుందని అయితే నేనైతే అనుకున్నాను. అయితే ఒక్కసారిగా దారి చూసి, అంటే ఆ దారి ఎలా ఉందంటే ఇలా కిందికి వంగి వెళ్ళాలన్నమాట. దారి చూసి ఇంకా నేను వద్దులే అయితే అనుకున్నాను. కానీ నందు అయితే లేదు, ఇంత దూరం అయితే వచ్చినాం కదా, ఖచ్చితంగా చూసి అయితే వెళ్దామైతే అనుకుంది.
నిదానంగా రండి. వద్దులేరా పాప.
ముందుగా నందు కూడా పాపనొద్దు అని అయితే అనింది ఈ దారిలో. మళ్ళీ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళి చూసినాకైతే అంతా బాగానే ఉంది, పిలుచుకొని రా అయితే చెప్పింది అనమాట. ఇలా ఈ మెట్ల మీద మనం కిందికి వచ్చినాక ఇలా చాలా వంగి వెళ్ళాలండి. లోపల స్టార్టింగ్లో అయితే కొంచెం ముందుకు వెళ్ళినాకైతే కొంచెం హైట్ అయితే ఉంది. స్టార్టింగ్లో అయితే చాలా కిందికి అయితే ఉందన్నమాట. చూడండి లోనికి దారి. ఇక్కడైతే వర్షం వచ్చినప్పుడు వాటర్ అయితే పైనుంచి కిందికి వచ్చేస్తుంది అనమాట. పైన అంతా ఓపెన్ కదా.
ఓకేనా బల? ఓకేనా? లైట్లు అయితే ఉన్నాయి, పర్లే పోవచ్చు డేడు. ఏమంటే వర్షం వచ్చినందుకు.
ఈ గుహలో బ్రహ్మం గారు 12 ఏళ్ళుగా కాలజ్ఞానం అయితే రాశారన్నమాట. జెస్సీని చూడండి, నరేష్ అయితే ఎలా ఎత్తుకొని వస్తున్నాడో. పోవచ్చు పోవచ్చు.
లైట్లు అన్నీ బాగా చేసిన అంత నీట్గా ప్రశాంతంగా పోవచ్చు. నా అంత కావాల్సిన పని లేదు నా హైట్కి. ఎస్ పాపా, బాగుందా? బాగుందా?
జెస్సీ అయితే భయపడుతుందేమో అని మేమైతే అనుకున్నాం అనమాట. కానీ తనైతే అస్సలు భయపడలేదు. ఇంకా కింద వదులు, కింద నడుచుకుంటూ వస్తానని అయితే చెప్పింది. కింద కూడా వదిలేసామన్నమాట మేము. ఇలా ముందుకు వస్తే మనం ఎడం వైపుకి ఇలా మహానందికి దారి అయితే కనిపిస్తుందండి ఈ గుహలో నుంచి. అయితే ఇంతకుముందు మహానందికి అయితే దారి ఉండేదన్నమాట, ఇప్పుడైతే లేదు. ఆక్సిజన్ లెవెల్స్ ఉండదేమో కాబోలు, అందుకే లేదనమాట. ఇక్కడ నుంచి మహానంది దాదాపుగా 60 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఈ మహానందికి వెళ్ళే గుహ ఎదురుగా దారిలో అయితే మనము స్వామివారు అప్పుడు కాలజ్ఞానం రాసేటప్పుడు అతను తాగడానికి
దా.
శ్రీశైలం
వాడుకున్న కొలనునైతే చూడవచ్చు అన్నమాట.
శ్రీశైలం.
ఇట్లా పోతే శ్రీశైలం వస్తుంది.
ఆ కొలనుకు అలాగే కుడివైపు వెళ్తే మనం
అట్లా పోదాం.
ఇది
శ్రీశైలానికి దారి అయితే చూడవచ్చు.
కొలను.
ఇది
ఇదే అండి స్వామివారు వాడుకున్న కొలను అప్పట్లో.
అవునవును.
మేము ఇక్కడ శ్రీశైలానికి దారి అయితే కనపడలేదనమాట, చీకటిగా ఉందని కొంచెం లోపలికి వెళ్ళి అయితే చూసినామన్నమాట.
ఆడ మరి రెండు దారులు ఉన్నాయి, ఒక్క దారి
అక్కడ ఎటువంటి దారి అయితే కనపడలేదు. అరే శ్రీశైలం దారి అని రాసినారు, ఇక్కడ పూర్తిగా దారి లేదని ఇంకొంచెం ముందుకైతే వెళ్ళి చూసినామన్నమాట.
ఉందిరా.
అయితే ఎడం వైపుగా చాలా కిందికి ఒక దారి అయితే ఉందన్నమాట.
అదో
అది ఎలా ఉందంటే మనిషి పాక్కొని వెళ్ళేలాగా
ఇది ఇది ఇదో.
దారి మూసుకుపోయింది.
ఉంది అనమాట. మరి అప్పట్లో ఇలా ఉందో, మళ్ళీ కొంచెం హైట్ ఉండి ఈ నేల ఇలాగే మూసుకొని పోయి పైకి వచ్చిందో అర్థం కాలేదన్నమాట.
లేదు లేదు లేదు.
కొంచెం కిందికి
అయితే దారి అయితే ఖచ్చితంగా ఉందండి, కానీ చాలా కిందికైతే ఉంది.
వస్తున్నా వస్తున్నా.
ఇక్కడ నుంచి శ్రీశైలం అయితే దాదాపుగా 200 కిలోమీటర్లు అయితే వస్తుందన్నమాట.
నుంచి జస్ట్ ఈ ప్లేస్ లో ఉందా, కింద గుంత ఉంది.
ఇంతే ఉంది.
ఆ నుంచి మళ్ళీ లోపల పోతే పైకి ఉంది, మధ్య పెద్ద హోల్ ఉంది.
ఇట్లా పాక్కుంటూ పోవాలి, ఇట్లా పండుకొని పాక్కుంటూ పోవాలి.
కొంచెం పాకుండా మిగిలినంత బాగుంది.
జెస్సీ అయితే ఎలాంటి ఇబ్బంది అయితే పెట్టలేదండి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలను ముందే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రాసి భద్రపరిచారన్నమాట. గ్రంథంలో అయితే ఆయన భవిష్యత్తులో జరగబోయే విషయాలు, సామాజిక, రాజకీయ, ఆర్థిక మరియు ఇతర అంశాల గురించి అయితే వివరించి రాయడం జరిగింది. చాలా హైట్ ఉన్న వాళ్ళు వస్తే అయితే ఈ గుహలో చాలా ఇబ్బంది పడతారండి. ఎందుకంటే చాలా మటుకు వంగి నడవాల్సి ఉంటుందన్నమాట.
పోదాంరా.
అలాగే ఎక్కువసేపు కూడా ఉండలేము, చెమటలు ఎప్పుడే వచ్చేసాయి అనమాట మాకు కొద్దిసేపటికే.
హైట్ ఉండాలి నాకు.
ఈ ఎడం వైపే స్వామివారు కూర్చొని కాలజ్ఞానం రాశారనమాట. ఇక్కడ చూడండి, బోర్డు చూడవచ్చు మీరు.
అలాగే కొంచెం ముందుకు వెళ్తే మనం ఎడమ వైపులో అయితే అచ్చమాంబ గారి విగ్రహం అయితే చూడవచ్చు అనమాట.
ఇట్లా వేరే
ఇక్కడ నుంచి అయితే అచ్చమాంబ గారు, బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసి అయితే చూసినారు. ఈ చిన్న రంధ్రంలో నుంచి అటువైపుకి అయితే కనిపిస్తుంది అనమాట.
దారులు ఉన్నాయి.
ఇక్కడ నుంచే చూసారనమాట.
అన్నీ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క.
అందుకు చిహ్నంగానే ఆమె విగ్రహాన్ని ఇక్కడ పెట్టినారు. ఇది స్వయంభూ గణపతి అనమాట. అంటే స్వయంగా వెలిసిన గణపతి, అంటే ఎవరు చెక్కడం కానీ ఏది చేయలేదు, స్వయంగా తనంతకు తానే వెలిసిందనమాట. బ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని వివిధ శైలులను ఉపయోగించి కూర్చారన్నమాట. అందులో వచనం, ద్విపద, పద్యాలు, శ్లోకాల రూపంలో ఉన్నాయి. అయితే మాటల ప్రచారంలో అయితే గేయ రూపంలో ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఎడమవైపుకి అయితే చూస్తే మనం యాగంటి క్షేత్రానికి దారి అయితే చూడవచ్చు అనమాట. ఒకప్పుడు ఇక్కడ నుంచి 14 క్షేత్రాలకైతే దారి ఉండేదన్నమాట. ఇక్కడైతే బోర్డులో మెన్షన్ చేసినారు, మీరైతే చూడవచ్చు. ఈ విధంగా ఈ గుహ లోపల నుంచి 14 క్షేత్రాలకు దారులు ఉండేవి. చూడండి, కొద్దిసేపటికి మేమైతే ఫుల్గా తడిసిపోయినాం అనమాట. అంటే ఎక్కువసేపు ఇక్కడ ఉండలేము, గాలి అటువంటివి ఏమి లేదు ఇక్కడ, అసలుకి వెంటిలేషనే లేదు, చాలా కష్టం అన్నమాట ఉండడము. కానీ ఇక్కడ ఒక ఆమె అయితే కంటిన్యూగా అక్కడే ఉందన్నమాట. ఆమె అయితే చాలా గ్రేట్. ఇక్కడే శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన చోటు అక్కడ కూర్చొనే రాసినారనమాట. అచ్చమాంబ గారు అయితే వీరబ్రహ్మం గారికి సద్ది కట్టించి ఆవులను మేపడానికి ఇక్కడ అయితే పంపించేవాళ్ళనమాట. ఆయన ఆవులను మేపడానికి రవ్వలకొండకు వచ్చి ఈ పైన ఆ గోవులకు చుట్టూరు అయితే ఒక రక్షణ గీత గీసి ఆయన చేతి కర్రని కాపలాగా పెట్టేవారనమాట. ఒకసారి ఇతర గోపాలకులు అయితే ఒక ఆశ్చర్యాన్ని అయితే గమనించారనమాట. అయితే వాళ్ళు కూడా గోవులను తెస్తారు కదా మేపడానికి, అయితే వాళ్ళు అక్కడికి ఇక్కడికి మేత కోసం తిరిగే వాళ్ళు అనమాట. కానీ బ్రహ్మం గారి గోవులు మాత్రం ఈ ఆయన చుట్టూరా వేసిన గీతలో నుంచి బయటికి వచ్చేవి కాదనమాట, అక్కడే మేస్తూ ఉండేవి. ఒకసారి ఈ గోవుల దగ్గరికి అయితే ఒక పులి అయితే వచ్చిందనమాట. అప్పుడు ఇతర గోపాలకులు అయితే దాన్ని కర్రతో అలా తరిమేశారు. కానీ బ్రహ్మం గారి గోవుల దగ్గరికి మాత్రము ఆయన చేతి కర్ర ఆ పులిని అయితే తరిమేసిందనమాట. అది చూసి ఆశ్చర్యపోయిన గోపాలకులు వెంటనే వెళ్ళి అచ్చమాంబకైతే జరిగిన విషయం అంతా చెప్తున్నారనమాట. అసలు ఆయన గోవులు అసలు మేపడం లేదు, పైన ఇలా గీత గీసేసి అందులో ఆ గోవులను పెట్టేసి అతని చేతి కర్రను రక్షణగా పెడుతున్నారని అయితే చెప్పారనమాట. ఇది విని ఆశ్చర్యానికి గురైన అచ్చమాంబ అయితే తదుపరి రోజైతే అతనికి సర్ది కట్టించేసి చాటుగా అతని వెనకాలే అయితే వెళ్ళిందనమాట. అప్పటికే ఆయన కాలగ్రంథం రాసేదైతే పూర్తయిందనమాట. అప్పటికే 12 సంవత్సరాలు అయితే పూర్తయిపోయింది. ఇంకా పూర్తయిపోయింది. ఆమె వచ్చేది కూడా అతనికైతే తెలుసు, ముందే తెలుసు అనమాట. ఎందుకంటే ఆయన ముందు భవిష్యత్తుని ముందుగానే తెలుసుకునేవాడు కాబట్టి. అలా అయితే అచ్చమాంబ గారు అయితే చాటుగా వచ్చి ఈ గుహలో నుంచి ఆయన కాలజ్ఞానం రాసేదైతే చూశారనమాట. ఆమె చాటుగా వచ్చి ఈయన కాలగ్రంథం రాసేదైతే చూసేసిందనమాట ఒకరోజు.
అలాగే ఆయన దైవ మానస పుత్రుడు అయిన నిజస్వరూపాన్ని కూడా చూసేసింది అనమాట. బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసేకి ఉపయోగించిన తాళపత్ర గ్రంథాల చెట్టు కూడా ఈ గుహ లోపల నుంచే దారి ఉందన్నమాట. ఈ గుహ లోపల నుంచి తిరుపతికి కూడా దారి ఉండేది పూర్వం అయితే. అలా రాసిన కాలజ్ఞానాన్ని ఆ తాళపత్ర గ్రంథాలను అయితే అచ్చమాంబ ఇంట్లో చింత చెట్టు కింద అయితే దాచారని అయితే చెప్పారనమాట. మేము నెక్స్ట్ వీడియో అక్కడికే వెళ్తున్నాము. అలా మేము గుహ అంతా చూసుకొని బయటకైతే వచ్చేసినాము. ఇక్కడ ఒక చిన్న ధ్యాన మందిరం ఉంది, ఎవరైనా కూర్చొని ధ్యానం అయితే చేయవచ్చు. ఇక్కడ నుంచి బయటికి రాగానే కుడివైపున ఒక కొత్త గుడి అయితే స్థాపించారనమాట. మీరైతే ఇక్కడైతే చూడవచ్చు. ఇంకా ఇక్కడ పూజలు స్టార్ట్ చేసినారో తెలీదు, మేమైతే వెళ్ళలేదనమాట, ఇక్కడికే లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి మేము రిటర్న్ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ గోశాల దగ్గర ఒకసారి అయితే వెళ్ళాము. ఈ గోవులకు నార్మల్గా అందరూ ఫీడింగ్ చేస్తారేమో తెలియదు, కానీ మేము దగ్గరికి వెళ్ళగానే ఎంతో ఆశతో అయితే ముందుకు వచ్చినాయి. అన్నీ ఒక్కసారిగా ముందు వచ్చినాయి. జెస్సీ అయితే చాలా ఆనందపడింది, అబ్బా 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 అని. అయితే వాటికి ఫీడ్ చేయడానికి మా దగ్గర ఏం లేవన్నమాట, బిస్కెట్లు మాత్రం ఉన్నాయి. గుడ్డే బిస్కెట్లు ఉంటే అవన్నీ అన్నిటికీ ఇచ్చేసినాము. అవైతే చాలా సంతోషంగా తిన్నాయన్నమాట. ఇంకా చివరిగా బాయ్ చెప్పేసి అక్కడి నుంచి అయితే మేము బయలుదేరినాము. ఇక్కడ వచ్చే భక్తులకైతే నిత్య అన్నదానం అయితే ఎప్పుడు జరుగుతూనే ఉంటుందండి. కావాలంటే మనం ఇక్కడే భోజనం చేసుకొని ఇక్కడే రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా మేము మాకు టైం లేదని మేమైతే తినలేదండి. ఇక్కడ నుంచి మేమైతే బ్రహ్మం గారు రాసిన తాళపత్ర గ్రంథాలు దాచిపెట్టిన అచ్చమాంబ ఇంటికైతే వెళ్ళాము. ఇదైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తామండి.